Hey guys, welcome to RK tutorial. Friends, ఈరోజు మనము డైలీ కరెంట్ అఫైర్స్ మరియు జీకేలో భాగంగా 9వ తారీఖు 1వ నెల 2024కు సంబంధించిన కరెంట్ అఫైర్స్ చూద్దాం. చాలా ఇంపార్టెంట్ బిట్స్ ఉన్నాయండి, ఎవరు కూడా మధ్యలో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అంతేకాకుండా ఫ్రెండ్స్, మన యాప్లో సంక్రాంతి సందర్భంగా భారీ ఆఫర్లు అయితే లాంచ్ చేయడం జరిగింది అన్ని కోర్సుల పైన. ఒకసారి యాప్ డౌన్లోడ్ చేసుకోండి, RK tutorial play store నుంచి కూడా ఉంటుందండి. మన ఛానల్ లోగో చూసి పర్చేజ్ చేయండి, ఓకేనా? సో వేరేవి కూడా చాలా ఉన్నాయి ప్లే స్టోర్లో, అవి ఇవి కూడా డౌన్లోడ్ చేయవద్దు, ఓకే, కన్ఫ్యూజ్ అవ్వద్దు. App link in video description, డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్తో అయితే ఇంకా బెటర్గా డౌన్లోడ్ అవుతుంది, ఓకే. హే గాయస్, నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలతో మన ఛానల్లో ఉన్నటువంటి పూర్ స్టూడెంట్స్ కోసము భారీ ఆఫర్ మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఎనీ ఫుల్ కోర్స్, గ్రూప్ 2 కావచ్చు, సచివాలయం కావచ్చు, డిప్యూటీ ఎడ్యుకేషన్ ఆఫీసర్ కావచ్చు, ఇతర ఉద్యోగాలకి కేవలం 399 రూపాయలకి APPSC కొత్త సిలబస్ ప్రకారము ఫుల్ కోర్స్ 6 నెలల వ్యాలిడిటీతో అందిస్తున్నామండి. సదావకాశాన్ని ఉపయోగించుకోండి, ఓకేనా? నెక్స్ట్ అంతేకాకుండా స్టేట్లోనే సో కని విని ఎరగని రీతిలో టెస్ట్ సిరీస్ అండి, జస్ట్ 99 రూపాయలకే 50,000 క్వశ్చన్స్తో మీకు అందిస్తున్నామండి 1 ఇయర్ వ్యాలిడిటీతో. ఈ ఆఫర్ డిసెంబర్ 30 నుంచి జనవరి 17 వరకు అందుబాటులో ఉంటుంది. యాప్ లింక్ వీడియో డిస్క్రిప్షన్లో ఉంటుందండి, అందరు కూడా డౌన్లోడ్ చేసుకుని డెమో చూసిన తర్వాత మీకు నచ్చితేనే తీసుకోండి. సో ఫ్రెండ్స్, యాప్ డౌన్లోడ్ చేసిన తర్వాత ఇంటర్ఫేస్ ఈ విధంగా ఉంటుంది. మరి ఇక్కడ స్టోర్ ఆప్షన్ కనిపిస్తుంది కదా, దానిపైన క్లిక్ చేయగానే మీకు అన్ని కోర్సెస్ కూడా కనిపిస్తాయి. సో ఆ కోర్స్ పైన క్లిక్ చేయగానే మీరు ఏ కోర్స్ అయితే తీసుకుంటారో దానిపైన క్లిక్ చేయగానే మీకు కంటెంట్ అనే ఆప్షన్ కనిపిస్తుంది, ఓవర్ వ్యూ కంటెంట్, ఓకేనా? కంటెంట్లో మీకు అన్ని క్లాసెస్ కూడా అందుబాటులో ఉంటాయి ఫ్రెండ్స్. టెస్ట్ సిరీస్ అయితే టెస్ట్ సిరీస్ అందుబాటులో ఉంటుంది. సో మీరు కోర్స్ పర్చేజ్ చేయగానే మళ్ళీ ఒకసారి బ్యాక్ రాగానే మీకు ఇక్కడ పైన టాప్లో పర్చేజ్డ్ కోర్సెస్ అని చెప్పేసి స్టార్ట్ లెర్నింగ్ కనిపిస్తుంది. దానిపైన క్లిక్ చేయగానే మీరు పర్చేస్ చేసిన కోర్సు కనిపిస్తుంది, ఓకేనా? ఈ సదావకాశాన్ని ఉపయోగించుకోండి. App link in video description. Thank you. Question number 1, ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన సెలారో టర్నల్ మరియు ఎల్జీజీ డ్యామ్ టెంగ్ యాంగ్స్టే LDY అంటారు దీన్ని. మరి యొక్క రహదారి భాగాలను నిర్మించడానికి BRO ఇటీవల ఉపయోగించిన నూతన సాంకేతిక విధానం ఏంటి? ఇది ముఖ్యంగా స్వదేశీ పరిజ్ఞానంతో రూపొందించారండి ఈ యొక్క విధానాన్ని, ఓకేనా? మోస్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్. ఆన్సర్ ఏంటి అంటే ఆప్షన్ ఏ అండి, రెజుపావే అనేటువంటి నూతన సాంకేతిక విధానము దీనిలో ఉపయోగించారండి, ఓకేనా? వివరాలు చూద్దాం, క్లియర్గా అర్థమవుతుంది. భారతదేశపు ప్రధాన రహదారి నిర్మాణ సంస్థ Border Roads Organisation science and technology మంత్రిత్వ శాఖలో భాగమైన CSIR Central Road Research Institute చే అభివృద్ధి చేయబడిన రెజుపావే అనే స్వదేశీ రహదారి నిర్మాణ సాంకేతికతను ఉపయోగించింది. మరి రెజుపావే తక్కువ మరియు ఉప సున్నా ఉష్ణోగ్రతల క్రింద ఎత్తైన బిటుమినస్ రోడ్ల నిర్మాణాన్ని అనుమతిస్తుంది. అరుణాచల్ ప్రదేశ్లోని చైనా సరిహద్దుకు సమీపంలో ప్రపంచంలోని అత్యంత ఎత్తైన సెలారో టన్నెల్ మరియు ఎల్జీజీ డ్యామ్ టెంగ్ యాంగ్ స్టే రహదారి భాగాలను కూడా నిర్మించడానికి బీఆర్ఓ ఇటీవల ఈ వినూత్న సాంకేతికతను అమలు చేయడాన్ని చూడవచ్చు. ఇంపార్టెంట్ క్వశ్చన్ అని గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ వన్, భారతదేశంలోని ఏ పుణ్యక్షేత్రం ఇటీవల రాష్ట్ర పర్యాటక శాఖ పేయింగ్ గెస్ట్ పథకం సందర్శకులకు వసతి మరియు వంటకాల అనుభవాలను అప్గ్రేడ్ చేయడం లక్ష్యంగా పెట్టుకుంది? ఏ రాష్ట్ర ప్రభుత్వం అండి? ఆన్సర్ ఆప్షన్ డి ఉత్తరప్రదేశ్ అండి. వివరాలు చూద్దాం. ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం తన నవ్య అయోధ్య ప్రాజెక్టు క్రింద అయోధ్యను మారుస్తుంది. ఇందులోనే రాష్ట్ర పర్యాటక శాఖ పేయింగ్ గెస్ట్ పథకం సందర్శకులకు వసతి మరియు వంటకాల అనుభవాలను అప్గ్రేడ్ చేయడం లక్ష్యంగా పెట్టుకుంది. పథకం గురించి: పర్యాటకులు, భక్తులు మరియు ప్రయాణికుల కోసం పేయింగ్ గెస్ట్ సౌకర్యాలు మరియు హోమ్ స్టేక్లను అందించడానికి స్థానిక నివాసితులను ఎనేబుల్ చేయడంపై ఈ పథకం దృష్టి పెడుతుంది. ఇది మిల్లెట్ వంటకాలతో కూడిన ప్రత్యేకమైన భోజన అనుభవాలను అందించడానికి గొప్ప అవధ్ పాక వారసత్వాన్ని పొందుతుంది. ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి. ఓకేనా? అంటే అయోధ్యకు వెళ్ళేటువంటి యాత్రికులకు మరి మంచి సదుపాయాలను కల్పించడమే ఈ పథకం యొక్క ముఖ్యమైన ఉద్దేశము. నెక్స్ట్ వన్, నానా జాతి సమితి నామ్, నాన్ అలైన్ మూమెంట్ అంటారండి. మొదటి ప్రపంచ యుద్ధము టైంలో ఏ దేశానికి కూడా సపోర్ట్ చేయకుండా, ప్రపంచ యుద్ధంలో పాల్గొనే ఏ దేశానికి కూడా సపోర్ట్ చేయకుండా మరొక తటస్థ వైఖరి కోసం 1919లో ఏర్పాటైందే నాన్ అలైన్ మూమెంట్ అండి, నానాజాతి సమితి. ఓకేనా? సో మరి దీని యొక్క 2024 19వ ఎడిషన్కి ఏ దేశము ఆతిథ్యం ఇవ్వనుంది? ఓకే, ఆన్సర్ ఆప్షన్ బి అండి, ఉగాండా. వివరాలు చూద్దాం. భారత విదేశాంగ మంత్రి ఎస్ జైశంకర్ 19వ ఎడిషన్ నాన్ అలైన్ మూమెంట్ సమ్మిట్లో పాల్గొనేందుకు జనవరి 15 నుంచి 20, 2024 మధ్య ఉగాండాను సందర్శించనున్నారు. ఆఫ్రికా దేశాలు మరియు గ్లోబల్ సౌత్లోని ఇతర దేశాలతో సంబంధాలను బలోపేతం చేసుకోవడంపై ఈ పర్యటనలో కీలకంగా ఉంటుంది. నాన్ అలైన్డ్ ఉద్యమం నామ్ అనేది 120 అభివృద్ధి చెందుతున్న దేశాల ఫోరం. ఇది అధికారికంగా ఏ ప్రధాన శక్తి కూటమితో లేదా వ్యతిరేకంగా లేవు. అభివృద్ధి చెందుతున్న దేశాలు రాజకీయ, ఆర్థిక మరియు సాంస్కృతిక ప్రయోజనాలకు ప్రాతినిధ్యం వహించడం దీని లక్ష్యము. మరి సమూహంలో ఆఫ్రికా నుంచి 53 మంది, ఆసియా నుంచి 40 మంది, లాటిన్ అమెరికా మరియు కరేబియన్ నుంచి 26 మంది, ఐరోపా నుంచి బెలారస్ సభ్యులు ఉన్నారు. మరి 18 పరిశీలక దేశాలు మరియు 10 పరిశీలకుల సంస్థలు కూడా ఇందులో సభ్యత్వం ఉన్నట్లుగా తెలుస్తుంది.
నెక్స్ట్ వన్, మీ అందరికీ కూడా చిన్న క్వశ్చన్ అండి. ఈ యొక్క నాన్ అలైన్ మూమెంట్ మరి 1919లో స్టార్ట్ చేసిన విషయం అందరికీ తెలిసిందే. దీని రూపశిల్పులు ఎవరు? కామెంట్ రూపంలో తెలియచండి, లేదా నామ్ రూపశిల్పులు ఎవరని కామెంట్ చేయండి, నేను చెప్తాను. ఓకే, నెక్స్ట్ వన్, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల ఏర్పాటు చేసిన 6 గ్యారంటీల పథకం అమలు కోసం ఏర్పాటు చేసిన సబ్ కమిటీ చైర్మన్గా ఎవరు వ్యవహరిస్తున్నారు? ఆప్షన్స్ అండి భట్టి విక్రమార్క గారండి, ఉప ముఖ్యమంత్రి. వివరాలు చూద్దాం. 6 గ్యారంటీల అమలు కోసం తెలంగాణ ప్రభుత్వం కేబినెట్ సబ్ కమిటీని ఏర్పాటు చేసింది. సబ్ కమిటీకి ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు చైర్మన్గా వ్యవహరించనున్నారు. సభ్యులుగా మంత్రులు శ్రీధర్ బాబు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి వ్యవహరించనున్నారు. ప్రజాపాలనపై సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన సమీక్షా సమావేశం జరిగింది. ఈ సందర్భంగా 6 గ్యారంటీల అమలుపై చర్చించారు. గత అసెంబ్లీ ఎన్నికల్లో 6 గ్యారంటీలను అమలు చేస్తామన్న కాంగ్రెస్ హామీ ఇచ్చిన విషయము తెలిసిందే. Important. Next one, SC ST విద్యార్థులకు పోటీ పరీక్షల ఉచిత శిక్షణ అందించే యోగ్యశ్రీ సామాజిక సంక్షేమ పథకాలు ఇటీవల ప్రవేశపెట్టిన రాష్ట్రము ఏ రాష్ట్రం అండి? ఆప్షన్ సి పశ్చిమ బెంగాల్. ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి. పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ గారు ఇటీవల యోగ్యశ్రీ పేరుతో సమగ్ర సామాజిక సంక్షేమ పథకాన్ని ప్రవేశపెట్టారు. పశ్చిమ బెంగాల్లో షెడ్యూల్ కులము, షెడ్యూల్ తెగల విద్యార్థులకు ప్రత్యేకంగా ప్రవేశ మరియు పోటీ పరీక్షలను లక్ష్యంగా చేసుకుని ఉచిత శిక్షణ మాడ్యూళ్లను అందించడం ఈ చొరవ లక్ష్యము. విద్యా సాధికారతకు ప్రభుత్వ నిబద్ధతను ప్రతిబింబిస్తూ లోక్సభ ఎన్నికలకు ముందు ఈ చర్య తీసుకొనబడింది. ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి. Next one, Inland Waterways Authority of India Inland Waterways Development Council ప్రారంభ సమావేశాన్ని ఇటీవల ఈ నగరంలో ప్రారంభించారు. ఎక్కడండి? Option A Kolkata. వివరాలు చూద్దాం. Inland Waterways Authority of India పోర్టులు, షిప్పింగ్ మరియు వాటర్వేస్ మంత్రిత్వ శాఖ క్రింద పనిచేస్తున్నది. కోల్కతాలో ఇన్లాండ్ వాటర్వేస్ డెవలప్మెంట్ కౌన్సిల్ ప్రారంభ సమావేశాన్ని నిర్వహించడం ద్వారా చరిత్ర సృష్టించింది. కేంద్ర నౌకాశ్రయాలు, షిప్పింగ్ మరియు జలమార్గాల శాఖ మంత్రి సర్బానంద సోనోవాల్ నేతృత్వంలోని ఈ ముఖ్యమైన కార్యక్రమం ఎంవి గంగా క్వీన్లోని జలమార్గ రాష్ట్రాల ప్రతినిధులు, కేంద్ర ప్రభుత్వ అధికారులు మరియు నిపుణులు ఒక చోట చేర్చడం అయితే చూడవచ్చు. Next one, Global Investor Meet 2024లో ఏ దేశంతో గ్రీన్ స్ట్రాటజీ పార్ట్నర్షిప్ క్రింద కీలకమైన గ్రీన్ ఫ్యూయల్స్ అలయన్స్ ఇండియాని ఇటీవల ఆవిష్కరించింది? ఏ దేశం యొక్క భాగస్వామ్యంతో అండి? ఇంపార్టెంట్ క్వశ్చన్ ఇది. Answer option D Denmark. దీని యొక్క రాజధాని ఏంటి డెన్మార్క్ది? కోపెన్ హ్యాగన్. వివరాలు చూద్దాం.
గ్లోబల్ ఇన్వెస్టర్ మీట్ 2024లో డెన్మార్క్, 2020లో భారతదేశం మరియు డెన్మార్క్ మధ్య సంతకం చేసిన గ్రీన్ స్ట్రాటజిక్ పార్ట్నర్షిప్ క్రింద కీలకమైన గ్రీన్ ఫ్యూయల్స్ అలయన్స్ ఇండియాని ఆవిష్కరించింది. GFAI ఇంధన సహకారాన్ని వేగవంతం చేయడం లక్ష్యంగా పెట్టుకుంది. పరిష్కారాల రంగము కార్బన్ న్యూట్రాలిటీ యొక్క ఉమ్మడి ప్రపంచ లక్ష్యంతో సమలేఖనం చేయబడింది. సస్టైనబుల్ గ్రోత్ కోసము వ్యూహాత్మక కూటమి. డానిష్ ఎంబసీ మరియు భారతదేశంలోని కాన్సులేట్ జనరల్ ఆఫ్ డెన్మార్క్ నేతృత్వంలో GFAI హరిత ఇంధనాల రంగాన్ని, ముఖ్యంగా గ్రీన్ హైడ్రోజన్ను అభివృద్ధి చేయడంపై దృష్టి పెడుతుంది. Next one, BIMSTEC Bay of Bengal ఇనిషియేటివ్కి secretary జనరల్గా ఇటీవల నియమితులైన భారతదేశ ప్రముఖ దౌత్యవేత్త పేరేంటి? ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి. Answer option A Indra Mani Pandey. వివరాలు చూద్దాము. ఒక ముఖ్యమైన పరిణామంలో భారతదేశం నుంచి అనుభవజ్ఞుడైన దౌత్యవేత్త రాయబారి ఇంద్రా మణిపాండే అధికారికంగా బహుళ విభాగ సాంకేతిక మరియు ఆర్థిక సహకారాన్ని Bay of Bengal Initiative secretary general పాత్రను స్వీకరించారు. ఈ నియామకం సంస్థ యొక్క నాయకత్వంలో కీలకమైన అధ్యాయాన్ని సూచిస్తుంది. భూటాన్కు చెందిన టెన్జింగ్ లేక్ఫెల్ తర్వాత రాయబారి పాండే తర్వాత ఈయన నియమితులు కావడం అయితే చూడవచ్చు. అంటే అంతకుముందు ఎవరున్నారు? టెన్జిన్ లెక్ఫెల్ అనేటువంటి వ్యక్తి తర్వాత మరి పాండే గారు నియమితులయ్యారు. నెక్స్ట్ వన్, ముస్లింలకు పవిత్ర స్థలమైన మదీనా నగరాన్ని పర్యటించిన తొలి ముస్లింగా ఇటీవల చరిత్ర సృష్టించిన భారతీయ మహిళ ఎవరండి? ఆప్షన్ బి స్మృతి జుబిన్ ఇరానీ గారు. వివరాలు చూద్దాము. ముస్లింలకు పవిత్రమైన మదీనాలో పర్యటించిన కేంద్ర మైనారిటీ వ్యవహారాల మంత్రి స్మృతి ఇరానీ సంచలనం సృష్టించారు. మదీనా నగరంలో పర్యటించిన తొలి ముస్లిమేతర ప్రముఖురాలిగా ఆమె చరిత్రకెక్కారు. మదీనాలో స్మృతి పర్యటించిన వీడియోలు, ఫోటోలు సామాజిక మాధ్యమాల్లో వైరల్గా మారడం కూడా చూడవచ్చు. నెక్స్ట్ వన్, 2022 సంవత్సరానికి గాను Tenzing Norgay National Adventure Award ఇటీవల అందుకున్న తులసి చైతన్య ఏ రాష్ట్రానికి చెందినవారు? ఆన్సర్ ఆప్షన్ అండి ఆంధ్రప్రదేశ్. వివరాలు చూద్దాం. ఆంధ్రప్రదేశ్ పోలీస్ విభాగానికి చెందిన మోతుకూరి తులసి చైతన్య నేడు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము చేతుల మీదుగా మరి ప్రతిష్టాత్మక Tenzing Norgay National Adventure Award అందుకోనున్నారు. ఉదయము 11 గంటలకు రాష్ట్రపతి భవన్ దర్బార్ హాల్లో ఈ యొక్క అవార్డు ప్రదానం చేయనున్నారు. తులసి చైతన్య గారు ఏపీ పోలీస్ విభాగంలో హెడ్ కానిస్టేబుల్గా పనిచేస్తున్నారు. వాటర్ అడ్వెంచర్ విభాగంలో 2022 సంవత్సరానికి టెన్జింగ్ నార్గే నేషనల్ అడ్వెంచర్ అవార్డుకు ఆయన ఎంపికయ్యారు. ఈ నెల 5న క్రీడలు యువజన వ్యవహారాల శాఖ ఈ విషయాన్ని ప్రకటిస్తూ చైతన్యకు లేఖ రాయడాన్ని చూడవచ్చు. ఇంపార్టెంట్. నెక్స్ట్ వన్, ఇటీవల వార్తల్లో ఉన్న తెలంగాణ క్రీడాకారిణి ఈషా సింగ్ ఏ క్రీడా అంశంలో ఇటీవల ప్యారిస్ ఒలింపిక్స్ బెర్త్ సొంతం చేసుకుంది? ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి. ఏ విభాగంలో అండి? Option A shooting.
Next one, Telangana shooter Esha Singh అదరగొట్టింది. Paris Olympics berth సొంతం చేసుకుంది. సోమవారం ఆసియా క్వాలిఫైయర్స్లో మహిళల 10 మీటర్ల ఎయిర్ పిస్టల్లో స్వర్ణ పతకము సొంతం చేసుకున్న 18 ఏళ్ల ఈషాకు ప్యారిస్ బెర్త్ దక్కింది. పురుషుల విభాగంలో బంగారు పతకం నెక్కిన వరుణ్ తోమర్ కూడా ఒలింపిక్స్కు అర్హత సాధించారు. దీంతో ఇప్పటి వరకు భారత్ నుంచి 15 మంది షూటర్లకు ఒలింపిక్ బెర్తులు దక్కాయి. మిగిలిన క్వాలిఫైయర్స్ పోటీల అనంతరం ఈ సంఖ్య మరింత పెరగవచ్చు. భారత్ తరపున అత్యధికంగా టోక్యో ఒలింపిక్స్లో 15 మంది షూటర్లు బరిలో దిగారు. ఇక సోమవారం 6 పథకాలు సొంతం చేసుకున్నారు. 243.1 స్కోరుతో ఇషా సింగ్ అగ్రస్థానము, కిష్మాలా తలత్ 236.3 పాకిస్తాన్ రజితం, రీధమ్ సాంగ్వాన్ 214 కాంస్యం నెగ్గారు. టీం విభాగంలో ఈషా, రిధమ్, సురభిరావులతో కూడిన భారత జట్టు బంగారు పథకాన్ని కైవసం చేసుకోవడం కూడా చూడవచ్చు. Next one, National AIDS Control Organisation NAC నివేదిక ప్రకారం HIV కేసులున్న రాష్ట్రాల జాబితాలో ఆంధ్రప్రదేశ్ స్థానము. ఆన్సర్ ఆప్షన్ బి అండి, రెండవ స్థానంలో ఉందండి. దేశంలో లక్షకు పైగా HIV కేసులున్న రాష్ట్రాల జాబితాలో తెలంగాణ ఉంది. మన రాష్ట్రంలో 1.59 లక్షల మంది ఎయిడ్స్ రోగులున్నట్లుగా కేంద్రం వెల్లడించింది. ఓకే, తెలంగాణలో కూడా ఈ మేరకు సంకల్ప్ బుక్లెట్ అండి, బుక్లెట్ 2023 పేరుతో 5వ ఎడిషన్ నివేదిక విడుదల చేసింది. నేషనల్ ఎయిడ్స్ కంట్రోల్ ఆర్గనైజేషన్, కేంద్ర వైద్య ఆరోగ్య కుటుంబ సంక్షేమ మంత్రిత్వ శాఖ సంయుక్తంగా ఇది విడుదల చేశాయి. మరి దేశంలో అత్యధిక ఎయిడ్స్ కేసులున్న రాష్ట్రంగా మహారాష్ట్ర నిలిచింది. ఇక్కడ 3.88 లక్షల మంది HIV రోగులు ఉన్నారు. ఇక 3.22 లక్షల మందితో ఆంధ్రప్రదేశ్ రెండవ స్థానంలో ఉంది. తర్వాత కర్ణాటక, తమిళనాడు, తెలంగాణ. ఓకేనా, తెలంగాణ కూడా ఈ ప్లేస్లో అయితే ఉండడం చూడవచ్చండి. ఫస్ట్ రెండవ స్థానంలో ఆంధ్రప్రదేశ్, 3 కర్ణాటక, 4 తమిళనాడు, 5 ఆంధ్రప్రదేశ్ అండి. ఓకేనా, సో చాలా చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్, అందరూ కూడా గుర్తుంచుకోవాలి. మరి ప్రపంచంలో అత్యధిక ఎయిడ్స్ కేసులున్న దేశాల జాబితాలో భారతదేశం రెండవ స్థానంలో ఉందండి. Okay, next one, additional questions. Ropeway నిర్మాణ సంస్థ పోమా గ్రూప్తో లండన్లో 2000 కోట్ల ఒప్పందం కుదుర్చుకున్న రాష్ట్రం ఏది? ఆప్షన్ బి అండి, ఉత్తరాఖండ్. సుదీప్తి హజేలా, దివ్యాకృతి సింగ్, హృదయ్ చేడా మరియు అనూష్ అగర్వాల్ ఏ క్రీడలతో సంబంధం కలిగి ఉన్నారు? ఆప్షన్ డి, గుర్రపు స్వారీ. ఇండియా ఏజింగ్ రిపోర్ట్ 2023 పేరుతో ఏ సంస్థ నివేదిక విడుదల చేసింది? Option C, UNFPA. Mobile number పోర్టబిలిటీపై draft నిబంధనలను ఏ సంస్థ విడుదల చేసింది? Option B, TRAI. నీతి ఆయోగ్తో కలిసి రూపొందించిన కొత్త నివేదిక ప్రకారం జూలై 2023లో దేశంలో అత్యధిక విద్యుత్ డిమాండ్ ఉన్న రాష్ట్రం ఏది? ఆప్షన్ సి అండి, ఉత్తరప్రదేశ్. సామాజిక అవపాత సూచిక అనేది ఏ పారామితిని పర్యవేక్షించడానికి ఉపయోగించే సాధనము? ఆప్షన్ సి, గాలి నాణ్యత. గ్లోబల్ ఇన్నోవేషన్ ఇండెక్స్ 2023లో భారతదేశం యొక్క ర్యాంక్? Option C, 40.
Next, Vulcan 2020 అని పిలువబడే ప్రపంచంలోని అత్యంత శక్తివంతమైన లేజర్ను రూపొందించడానికి ఏ దేశం ప్రాజెక్టును చేపడుతుంది? Option B UK. Pearl of the Silk Road అని ఏ అంతర్జాతీయ చలనచిత్రోత్సవానికి పేరు పెట్టారు? Pearl of the Silk Road. Option C అండి, Tashkent International Film Festival. Next, mid ocean ఎనర్జీని కొనుగోలు చేయడం ద్వారా లిక్విఫైడ్ న్యాచురల్ గ్యాస్ మార్కెట్లోకి ప్రవేశించిన గ్లోబల్ కంపెనీ ఏది? Option A Aramco. Daily GK question చూద్దాం. స్టాక్హోమ్ కాన్ఫరెన్స్ ఎప్పుడు జరిగింది? ఆప్షన్ సి 1972 జూన్ 5. నెక్స్ట్, నైరోబీ కాన్ఫరెన్స్ ఏ సంవత్సరంలో జరిగింది? ఆప్షన్ బి 1982. క్రింది వాక్యాలను పరిశీలించండి. మాంట్రియల్ ప్రోటోకాల్ 1987లో జరిగింది. మాంట్రియల్ కెనడా దేశంలో కలదు. ఆన్సర్ ఆప్షన్ 3 అండి, ఏబి రెండు సరైనవే అండి. నెక్స్ట్ వన్, ఐపీసీసీకి సంబంధించి క్రింది వాక్యాలను పరిశీలించండి. ఐపీసీసీ అనగా Intergovernmental Panel on Climate Change. ఇది WMO మరియు UNEP సంస్థల ఆధ్వర్యంలో పనిచేస్తుంది. దీని ప్రధాన కార్యాలయం వాషింగ్టన్లో కలదు. ఆన్సర్ ఆప్షన్ 3 అండి, సి సరికానిది, ఏబి సరైనదండి. సి అనేది తప్పు, ఏబి రెండు కూడా సరైనవిగా చెప్పుకోవచ్చు. నెక్స్ట్, ఐపీసీసీ ఏ సంవత్సరంలో ఏర్పాటు కావడం జరిగింది? ఆప్షన్ సి 1988. ఐపీసీసీలో ప్రస్తుతం సభ్య దేశాల సంఖ్య? Option C 195. IPCC మొదటి నివేదికను ఏ సంవత్సరంలో సమర్పించింది? Option A 1990. IPCC తన ఆరవ నివేదిక ఏ సంవత్సరంలో విడుదల చేయబడింది? Option B 2022. IPCC ఏ సంవత్సరంలో శాంతి బహుమతి లభించింది? 2007. క్రింది వాక్యాలను పరిశీలించండి. ఐపీసీసీ తన ఐదవ నివేదికను నవంబర్ 2, 2014న కోపెన్ హ్యాగన్లో విడుదల చేశారు. కోపెన్ హ్యాగన్ నివేదిక ప్రకారం కార్బన్ డైఆక్సైడ్ ఉద్గారాలను 2050 లోపు 0 నుండి 70%కి నియంత్రించాలి. సి 2100 నాటికి 95% ఉద్గారాలను నియంత్రించాలి. సరైన సమాధానము ఆప్షన్ అండి, ఏ మరియు బి రెండు కూడా సరి అయినవే. సో గాయస్, ఇది రోజుకు సంబంధించిన కరెంట్ అఫైర్స్. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చిన వాళ్ళు చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for support. Have a nice day. Bye.